పట్టు తాగు పట్టు.
ఏ వద్దురా, మీ అత్తకు తెలిస్తే తిడుతుందిరా.
ఏం కాదు పట్టు మామ, తాగు తాగు పట్టు. ఏం కాదు పట్టు, ఏ పట్టుకో, ఏం కాదు, ఏ పట్టుకో, ఏం కాదు.
ఏ వద్దురా, మీ అత్త ఏ మీ అరే మీ అత్తకు తెలిస్తే సాయంత్రం ఇంట్లోకి కూడా రానియదురా నాయన.
అత్తకి నేను చెప్తా కానీ పట్టు.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చ.
ఇంకటి పోయిరా.
పూస పట్టు మామ, తాగు మామ, తాగు. నువ్వు తాగుతాను అనుకుంటా బాగానే ఆయన. ఏమామ అంతగానం తాగుతున్నావు? ఇంటికి పోయినాక అత్త ఏమైనా అంటే
ఏ అత్తంతే చిన్న అత్త చీపురు కట్ట మడక పెడితే చంపితే మూలగుష్టది.
నువ్వు చంపుతావో నిన్ను చంపుతావు ఇంటికి పోయినాక.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
ఉండని తాగురా తాగు, ఇంకా గ్లాస్ పోయిరా.
పూస పట్టు. తన్నులు తినటం నీకు లేదు నాకెందుకు బాగా.
ఈ ఎటకరాలకు లోపమే లేదు.
అమ్మ నేనే తాగుతానంటే నాకంటే తాగుతాను లేకున్నాడు. ఈ ఒక్క గ్లాస్ డబ్బులు తప్పుకొని ఇంటికన్నా తోలుకోవాలి నాయన. పట్టు పట్టు ఈ ఒక్కటి తాగి పోదాం ఇంటికి.
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
అరే నువ్వురా అల్లు నువ్వు అంటే చేతిలో సుక్క నోట్లో ముక్క, నువ్వురా శబాస్రా.
వేసేసాడు, బాగా వేసేసాడు.
నువ్వైతే ఇంత తాగు మామ, ఇంటికి పోదాము.
ఏ ఏం పోతావురా ఇల్లు ఇల్లు ఏం బాధ పెట్టుకున్నావురా ఇంటికాడ? జరసేపు ఆగురా మాట్లాడదాము. చూడరా అదంతా భూమి మనదే,
సార్ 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 ఏంటి సార్ అది?
చూడరా అదంతా భూమి మనదే.
మస్తు మంది తాగుబోతులను చూసినా కానీ నా తాగుబోతుల సంఘానికే ప్రెసిడెంట్ లాకుండు.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
మస్తు మంది తాగుబోతులను చూసినా కానీ నా తాగుబోతుల సంఘానికే ప్రెసిడెంట్ లాకుండు. ఇదేం తాగుడురా నాయన, ఇదేం తాగుడురా నాయన. అబ్బా
ఏమైరా అట్లయినావు, లోపల లోపల కలుగుతున్నాయిందో?
ఏం లేదు మామ, తాగితే ఇంటికి పోదాంపా. ఆయనతో తాగు.
ఏ మళ్ళా ఇంటికి పోదాం ఇంటికి పోదాం అంటావేంద్రా?
నీది అయిపోయినాక నన్ను లేపైతే, ఇది అయిపోయినాక నన్ను లేపైతే.
ఏ లేవురా, తాగురా రే. చికెన్ ఎవరు తినాలే, కళ్ళు ఎవరు తాగలరా రే, లేవురా.
खत्म, bye bye, tata, good bye, गया.